Hello everyone, welcome to Tasty Tales. ఈరోజు మరొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. హిమోగ్లోబిన్ తక్కువగా ఉందని, కాల్షియం తక్కువగా ఉందని, విటమిన్ B12 deficiency ఉందని టాబ్లెట్స్ యూస్ చేస్తున్నారా? మరైతే అవన్నీ పక్కన పెట్టేసి ఈ లడ్డూని ప్రతిరోజు లంచ్ తర్వాత లేదా కనీసం వారానికి 3 సార్లు తిని చూడండి, మీరే డిఫరెన్స్ చూస్తారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా నల్ల నువ్వుల్ని ఇలాంటి తెల్ల కలర్ ప్లేట్లో వేసి మట్టి, ఇసుక లాంటివేవీ లేకుండా బాగా శుభ్రం చేసుకోవాలి. ఇవి మొత్తం 250 గ్రామ్స్ ఉన్నాయి. వాటిని ఒక ప్యాన్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసుకునేప్పుడు ఫ్లేమ్ బాగా లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదా త్వరగా మాడిపోతాయి. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. 250 గ్రామ్స్ నువ్వుల కోసం 100 గ్రామ్స్ కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అని షాప్స్లో దొరుకుతుంది. లేదా పచ్చి కొబ్బరిని పచ్చి పోయేంత వరకు ఇంట్లో 2 రోజులు ఎండపెట్టుకొని ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసి కూడా యూస్ చేసుకోవచ్చు. నువ్వులు, కొబ్బరి పౌడర్ బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుని 200 గ్రాముల నువ్వులకి 100 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నైఫ్తో ఇలా చిన్న చిన్నగా తరుక్కున్నామంటే మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుంది. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇకపోతే ఎవరైనా డయాబెటీస్తో బాధపడుతుంటే డేట్స్, అంజీర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లగా అయిపోయిన నువ్వులు, కొబ్బరి పౌడర్, ఏలకులు ఇవన్నీ కలిపి మిక్సీ జార్లోకి వేసుకుందాం. నువ్వుల్లో పాల కంటే 10 రెట్లు కాల్షియం మరియు ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా లేడీస్ హెల్త్కి చాలా మంచిది. జనరల్గా రోజులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకుంటే సరిపోతుంది. దానికి మించి ఎక్కువగా తిన్నామంటే వేడి చేసేస్తుంది. నువ్వులన్నీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసి స్పూన్తో నువ్వుల్లో బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలుపుకొని మిక్సీ పట్టుకున్నామంటే బెల్లం ఉండలుగా కట్టకుండా నువ్వులతో పాటు బాగా కలిసిపోయి లడ్డూ చుట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ మిక్స్చర్ని మొత్తము ఒక బౌల్లోకి తీసేసుకొని మనం కావాలనుకుంటే ఇలాగే లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. కానీ నేను నెయ్యిని యూజ్ చేస్తున్నాను. నెయ్యి కూడా మన హెల్త్కి చాలా మంచిది. నెయ్యిలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది కాబట్టి హెల్దీ అండ్ గ్లోయింగ్ స్కిన్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పటిలాగా మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో స్కిన్ కేర్ అని, ఆ సీరం అని, ఈ సీరం అని ఏది యూజ్ చేసేవాళ్ళు కాదు. ఇలా న్యాచురల్గా నెయ్యి, పసుపు లాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసే ఎంతో స్ట్రాంగ్ అండ్ బ్యూటిఫుల్గా ఉండేవాళ్ళు. నిజమే కదా? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలా మీతో మాట్లాడుతూనే లడ్లు చుట్టడం ఫినిష్ చేసేసాను. ఇలా రెడీ చేసుకున్న లడ్లన్నీ ఇలా స్టీల్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో కొబ్బరి పౌడర్ వేసాం కాబట్టి 3 లేదా 4 వారాల వరకు మాత్రమే ఫ్రెష్గా ఉంటాయి. నేను 250 గ్రామ్స్ నువ్వులు యూజ్ చేశాను కదా, మొత్తం నాకు 19 లడ్డూలు వచ్చాయి. నల్ల నువ్వులు చేదుగా ఉంటాయని చాలా మంది అనుకుంటారు. అలా ఏం కాదు, డార్క్ చాక్లెట్ కంటే కూడా తక్కువ చేదుగానే ఉంటాయి. ఎప్పుడైనా స్వీట్స్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టి పంపించవచ్చు. ఈ హెల్దీ రెసిపీ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోకి చిన్న లైక్ చేయండి. అలాగే మళ్ళీ మరొక మంచి హెల్దీ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.